హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఈజీగా ఈ విధంగా చేసి చూడండి. లంచ్ బాక్స్ రెసిపీకి కానీ ప్రసాదం రెసిపీకి కానీ బాగా యూజ్ అవుతుంది. అలాగే సింపుల్గా ఒక 2-3 నిమిషాల్లో చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 10 నుండి 12 వరకు జీడిపప్పు, అలాగే 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు, జీడిపప్పు, పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు వరకు అల్లంని తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అల్లం పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనం ఉప్పు పసుపు అనేది పోపులోనే వేసుకోవడం వలన ఈ ఉప్పు అనేది మనకి రైస్ అంతటికి కూడా బాగా కలుస్తుంది. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఎప్పుడైనా లెమన్ రైస్ చేసేటప్పుడు రైస్ అనేది కాస్త పలుగ్గా ఉన్నప్పుడే దించుకోవాలి. అప్పుడే మనకి ముద్దుగా కాకుండా పొడి పొల్లాడుతూ వస్తుంది. రైస్ అంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు పసుపు అనేది రైస్ అంతటికి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఒక 3 నిమ్మకాయలని మనం ఈ విధంగా జ్యూస్గా తీసుకొని వేసుకోవాలి. లెమన్ జ్యూస్ని మనం రైస్ వేసాకే వేసుకోవాలి. ముందే వేసేస్తే మనకి పల్లీలు, జీడిపప్పు పోపులు అనేవి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత మొత్తం రైస్ అంతటిని కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా ఒక 2 నిమిషాల్లో చేసుకోవచ్చు.